Hi friends, welcome to Jhansi kitchen. నేను ఈ వీడియోలో అయితే టమాటా నిల్వ పచ్చడి పడుతున్నానండి. చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా అర కేజీ టమాటాలు తీసుకుని బాగా కడిగి తుడుచుకోవాలి. ఇలా తడి ఏమీ లేకుండా తుడుచుకుని పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటిని కూడా అదే ప్రాసెస్లో చేసిన తర్వాత చిన్న చిన్న మీడియం సైజు ముక్కలుగా వీటన్నిటిని కట్ చేసుకుని ఒక బాండీలో అయితే వేసుకోవాలి. చూడండి, పచ్చడి అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఈ సైజులో అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి అన్నమాట ముక్కలు. ఇలా వేయించుకోవాలి వీటిని. ఇప్పుడు నూనె కానీ నీళ్ళు కానీ ఏమి వేయకుండా ఈ స్టవ్ మీద పెట్టేసి, ఆల్రెడీ టమోటాల్లో వాటర్ ఉంటాయి కదా, అదే వాటర్తో ఇలా మగ్గ పెట్టుకోవాలన్నమాట. ఇలా మగ్గిన తర్వాత ఒక 50 గ్రాముల వరకు నేను అర కేజీ చింతపండుకి, అర కేజీ టమోటాలకి 50 గ్రాములు చింతపండు అయితే నేను వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత 50 గ్రాముల చింతపండుని కూడా ఈ టమోటా ముక్కల్లో మగ్గించుకోవాలన్నమాట. మూత పెట్టేసి ఇవి మగ్గిన తర్వాత వీటిలో కొంచెం వాటర్ ఊరుతుంది కదా, ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఈ వాటర్ అనేది కూడా ఎగిరిపోవాలన్నమాట. చూడండి, ఈ ప్రాసెస్లోకి వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడైతే మనం మెంతులను అయితే వేయించుకోవాలండి. మెంతులు ద్వారగా వేయించుకుని సిమ్లో పెట్టుకుని కొంచెం లైట్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు 2 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు మెంతులు అయితే మనకి పౌడర్ ఇంకా మిగులుతుంది. చూడండి, ఇలా 2 స్పూన్లు మెంతులు ఆవాలు కూడా వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకుని మనం పూర్తిగా చల్లారి పెట్టుకున్న టమాటా పేస్ట్ని దీనిలో వేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోవాలండి. దీనిలో వేసిన తర్వాత 1 టీ స్పూన్ మెంతు పౌడర్, 2 టీ స్పూన్ల వరకు ఆవాల పౌడర్ వేసుకుని దీనిలో అరకప్పు మనం వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. దీనిలోనే మనం ఇప్పుడు ఉప్పు కారం కూడా దీనిలో అడ్జస్ట్ చేసుకుందాం. ఉప్పు కారం వేసిన తర్వాత 1 టీ స్పూన్ వరకు పసుపు కూడా వేయండి. ఉప్పు కారం ఎంత అంటే 50 గ్రాములు ఉప్పు, 50 గ్రాముల కారం అయితే నేను వేసాను. పసుపు కూడా వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు టేస్ట్ చేసుకుని. ఇదిగో ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకుని మీకు ఏదైనా తక్కువ ఉంటే మరలా యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా అయిన తర్వాత నేనైతే ఇప్పుడు ఈ నూనె అయితే వాడుతున్నాను. ఈ నూనె రిఫైండ్ పల్లి ఆయిల్ అండి. రిఫైండ్ పల్లి ఆయిల్ బాగుంటుందని నేను తీసుకున్నాను. దీనిలో 200 గ్రాముల నూనె వేసుకుని పోపు దినుసులు, జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత మనం ఇప్పుడు వెల్లుల్లిపాయలు 5-6 రెబ్బలు వెల్లుల్లిపాయలు తీసుకుని ఇలా వేయించుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత 2 రెబ్బలు కరివేపాకు, 1 టీ స్పూన్ వరకు మనం తాలింపులో వేసుకుంటాం కదా ఇంగువ, అది కూడా వేస్తున్నాను. 1 టీ స్పూన్ వరకు ఇంగువ వేసి ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న పచ్చడిని అయితే దీనిలో వేసుకుని వేయించుకోవాలన్నమాట. చూడండి, నేను పచ్చడి అంతా కూడా వేసాను. ఇది ఇప్పుడు మనం రెండు నిమిషాల వరకు ఒక సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ స్టవ్ పెట్టి ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలి. పచ్చడిని కూడా కొంచెం సేపు వేయించుకుంటే మనకి మనం తెలియకుండా ఎక్కడన్నా కొంచెం వాటర్ ఏమన్నా ఉన్నా కూడా ఇలా కవర్ అయిపోతుంది అనమాట. ఇలా వేయించుకుంటే మనకి వాటర్ అనేది లేకుండా పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ఉపయోగపడుతుంది.
చూడండి, ఇలా వేగిన తర్వాత ఇది 2 నిమిషాల తర్వాత ఇలా వేయించుకున్నాం. నేనైతే 2 నిమిషాలు వేయించుకున్నాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా సింపుల్ అండి ఈ పచ్చడి. ఎవరికైనా కొత్త వారు ఉంటే వారికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.